Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ చేయండి. ఏంటి సర్పంచ్ గారు ఇంతసేపటి దాకా మాట్లాడారు కదా, వెహికల్ రాకముందుకు ఏం మాట్లాడట్లేదేంటి? మాట్లాడండి, ఏదో ఒకటి అంటున్నారు కదా అని చెప్పేసి అక్షర ఈ విధంగా సర్పంచ్తో వాదిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి మాట్లాడండి సర్పంచ్ గారు అని చెప్పేసి అక్షర అంటుండగా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదని చెప్పేసి సర్పంచ్ అంటుండగా, రాదు ఇక నువ్వు అనుకున్నది జరగదు, ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను అని చెప్పేసి అక్షర అంటూ ఉంటుంది. ఇక నీ రాజ్యం రాదు, నేను ఈ ఊరికి రాకముందుకే నీ రాజ్యం నువ్వు అనుకునడానికి, కాకపోతే ఇక నుండి నీ రాజ్యం కాదు, నీ ఆటలు సాగనివ్వను అని చెప్పేసి ఈ విధంగా సర్పంచ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది అక్షర. వచ్చిన తర్వాత న్యాయమే ఉంటుంది, ఇక అధర్మం వణుకుతూ ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా అక్షర సర్పంచ్కి వార్నింగ్ ఇస్తుండగా సర్పంచ్ మాత్రం అక్షర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అక్షర ఊరి జనాలందరికీ చెప్తూ ఉంటుంది, ఇక నుంచి మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, ఇలాంటి సర్పంచులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, ఇలాంటి చీడ పురుగుల్ని అలా ఏరి పాడేయాలి కానీ వీళ్లకు భయపడి ఇక పిల్లల్ని ఇలా చేసి అంతేకాకుండా వాళ్ళ చదువు
వాళ్ళ జీవితాల్ని ఇంత సర్వనాశనం చేస్తున్నారు. ఇలాంటి చీడ పురుగులు ఉన్నంత వరకు సమాజం ఇలాగే ఉంటుంది. నేను ఒకటే చెబుతున్నా, ప్రతి ఒక్కరికి ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడాలి? వీళ్ళు మనల్నేమన్నా ఇలాంటి దుష్టులు ఉన్నంత వరకు మనం భయపడాల్సిందే. ఇలాంటి దుష్టులకు ఎదురు తిరిగితే ఆ దుష్టులు కాస్త ఇక్కడి నుంచి చీడ పురుగుల్లాగా కొట్టుకుపోతూ ఉంటారు. సర్పంచ్ కోపంతో నీ అంతు చూస్తా అని చెప్పేసి ఈ విధంగా ఇక అక్షరను బెదిరిస్తూ ఉంటారు. నీలాంటి చీడ పురుగులు ఇక ఎప్పటికీ నా అంతు చూడలేరు, ఎందుకంటే మీలాంటి వాళ్ళను సర్వ నాశనం చేయడానికే నేను ఇలాంటి అవతారం ఎత్తాల్సి వస్తుంది అని చెప్పేసి అక్షర వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోవైపేమో ఇక ఎలాగైనా బయటికి వస్తానని చెప్పేసి ఈ విధంగా నీలాంబరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఫోన్ తీసుకొచ్చి అక్షరకి ఇస్తుంది బేబమ్మ. అమ్మ ఫోన్ మంచిగా చేసి తీసుకొచ్చాను, ఒకసారి చెక్ చేసుకోమ్మా అని చెప్పేసి అక్షరకు ఫోన్ ఇస్తుంది. సరే అని చెప్పేసి ఇక ఫోన్ తీసుకుంటుంది.
అక్షర బుజ్జమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు కోర్టుకు తీసుకెళ్ళడానికి ఎస్ఐ అక్షరకు ఫోన్ చేస్తాడు. నీలంబరి కానీ కోర్టుకు తీసుకెళ్ళాలి, ఇక మీరు ప్రూఫ్ ఆధారాలు ఉన్నాయన్నారు కదా మేడం, అవి తీసుకొస్తే ఒకసారి ఎంక్వైరీ చేసి తర్వాత నీలాంబరిని కోర్టుకి తీసుకెళ్దాం అని చెప్పేసి అంటుండగా, సరే ఎస్ఐ నేను ప్రూఫ్ తీసుకొని వస్తాను, మీరు చెక్ చేయండి అని చెప్పేసి అక్షర అంటుంది. సరే అని చెప్పేసి కాల్ కట్ చేసిన తర్వాత బుజ్జమ్మ అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా ఎస్ఐ ఫోన్ చేశాడా అని చెప్పేసి బుజ్జమ్మ అడుగుతుండగా, అవునత్తయ్య గారు, ఇక నీలాంబరిని కోర్టుకు తీసుకెళ్తారట, అంతేకాకుండా ఇక
తన సాక్ష్యాలు ఉన్నాయి కదా, ఆ సాక్ష్యాలను మళ్ళీ ఒకసారి పరిశీలిస్తాడట ఎస్ఐ గారు. అవి సాక్ష్యాలు తీసుకురమ్మని చెప్పాడు అత్తయ్య గారు అని చెప్పేసి ఈ విధంగా అక్షర బుజ్జమ్మకు చెప్తూ ఉండ ఒక్కసారిగా ఎవిడెన్స్ గురించి ఇక అక్షర మాటలు విని బేబమ్మ షాక్ అయిపోతుంది. అదేంటి ఫోన్లో ఉన్న ఎవిడెన్స్ కాస్త మాయం చేశాం కదా, మళ్ళీ ఎవిడెన్స్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి బేబమ్మ ఇక బేబమ్మ బిడ్డ అనుకుంటూ ఉంటారు. ఎలాగైనా ఆధారాలు మాయం చేశామని నీలాంబరికి చెప్పాం, మళ్ళీ ఎవిడెన్స్ అని అక్షర ఎలా అంటుంది, అవి ఎక్కడున్నాయో తెలుసుకొని వాటిని కూడా మాయం చేయాలమ్మా అని చెప్పేసి ఈ విధంగా బేబమ్మ బేబమ్మ బిడ్డ ప్లాన్ చేస్తూ ఉంటారు. అవును అక్షరమ్మ, ప్రూఫ్స్ ఏవో భద్రంగా ఉన్నాయి కదమ్మా అని చెప్పేసి బుజ్జమ్మ అడుగుతుండగా భద్రంగానే ఉన్నాయి అత్తయ్య, ఇక బీరువాలో పెట్టాను అని చెప్పేసి ఈ విధంగా అక్షర బుజ్జమ్మ అనుకుంటూ ఉంటారు. ఎలాగైనా నీలాంబరి కుట్రలు కుతంత్రాలు బయటపెట్టి తనకి తగిన శిక్ష విధించాలమ్మా అని చెప్పేసి బుజ్జమ్మ అక్షరతో అంటుండగా ఈసారి తప్పించుకోలేదత్తయ్య, ఎట్టి పరిస్థితుల్లో తనకి కటకటాల వెనకాల శిక్ష పడేలా చేస్తాను అని చెప్పేసి అనుకుంటుండగా అమ్మ రావే త్వరగా, ఇక సాక్ష్యాలను మాయం చేస్తామే, నీలాంబరి గారి నుంచి మనం మూడు కోట్లు తీసుకోవాలనే అని చెప్పేసి ఈ విధంగా బుజ్జమ్మ బుజ్జమ్మ బిడ్డ ఇక వెంటనే అక్షర రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక బేబమ్మ బేబమ్మ బిడ్డ అక్షర గదిలోకి వెళ్తుంది. అమ్మ నువ్వు ఇక్కడే ఉండవే, నేను ఎవిడెన్స్ తీసి మాయం చేసి ఎలాగైనా డిలే చేస్తాను, అక్షర వస్తుందో రాదో చూడవే అని చెప్పేసి అంటుండగా వెంటనే ఇక అంత చెక్ చేస్తుండగా బీరువాలో ఎవిడెన్స్ దొరుకుతాయి. ఇక నువ్వు వెంటనే ఇవి డిలీట్ చేయాలని చెప్పేసి వెంటనే డిలీట్ చేస్తుంది. ఇక అక్షర దగ్గర ఏవి నీలాంబరి ఎవిడెన్స్ లేవే, అన్నీ డిలీట్ చేశాం. ఇప్పుడు అక్షర ఎలా తీసుకెళ్తుందో, ఇక తన నిజాలు ఎలా బయట పెడుతుందో, ఇక ఇదంతా డూప్లికేట్ది, ఎలాగైనా అక్షర ఇక నీలాంబర్ని కటకటాల వెనకాల ఎలాగో వేయించలేదని చెప్పేసి బేబం అనుకొని బయటికి వస్తుంది. ఈలోపు బుజ్జమ్మతో మాట్లాడి అక్షర తన గదిలోకి వస్తుంది. ఇక బీరువాలో ఉన్న ఎవిడెన్స్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన అక్షర ఎస్ఐ నమస్తే పెడతాడు. ఇక ఎవిడెన్స్ ఇదిగోండి అని చెప్పేసి అక్షర ఎస్ఐకి ఇచ్చిన తర్వాత మేడం ఒకసారి ఎవిడెన్స్ చెక్ చేసి తర్వాత కోర్టుకి తీసుకెళ్తాం అని చెప్పేసి అంటుండగా సరే సార్ ఇక మీ డ్యూటీ మీరు చేయండి అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే ఇక సిస్టంలో చూస్తూ ఉంటాడు. ఎవిడెన్స్ని పెట్టుకు తీసుకెళ్ళడానికి నీలాంబర్ దగ్గరికి రేష్మి వస్తుంది. రేష్మి కూడా అక్కడే కంగారు పడుతూ ఉంటుంది. అదేంటి పెద్దమ్మ, ఇక ఎవిడెన్స్ అన్నీ డిలీట్ చేశాం కదా, మళ్ళీ ఈ కొత్త ఎవిడెన్స్ ఎక్కడి అని చెప్పేసి ఇక రేష్మి నీలాంబర్తో అంటూ ఉంటుంది. అదే బేబమ్మ అన్నది కదా ఫోన్లో ఉన్నాయి అని చెప్పేసి అన్నది కదా, ఫోన్లో ఉన్నాయి డిలీట్ చేశారు, మళ్ళీ ఈ కొత్త ఎవిడెన్స్ ఏంటి, ఇక నిజంగా నేను ఇక ఉరికమ్మం ఎక్కాల్సిందేనా అని చెప్పేసి అంటుండగా పెద్దమ్మ నువ్వు కంగారు పడకు ఒక్క నిమిషం అని చెప్పేసి వెంటనే రేష్మి బయటకు వచ్చి బేబమ్మ కాల్ చేస్తుంది. అదేంటి బేబమ్మ, ఇక ఫోన్లోనే అక్షరే ఇక పెద్దమ్మ ఆధారాలు ఉన్నాయని డిలీట్ చేసావు. మళ్ళీ కొత్తగా అక్షర ఇక్కడి పోలీస్ స్టేషన్కి ఎవిడెన్స్ అని పట్టుకొని వచ్చింది. అసలు ఏం చేస్తున్నావు? ఇక నీకు మూడు కోట్లు కాదుగా మూడు పైసలు కూడా ఇవ్వ అని చెప్పేసి ఈ విధంగా రేష్మి కోపంతో అంటుండగా, అమ్మ రేష్మమ్మ కాస్త ఆగుతావా, నేను చెప్పేది వింటావా అని చెప్పేసి బేబమ్మ అంటుంది. అసలు నిజంగా అక్షర దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి మాత్రం నిజం, కాకపోతే మేము కరెక్ట్గా ప్లాన్ చేసి ఆ ఎవిడెన్స్ కూడా కొట్టేసి డిలీట్ చేసాం. ఇప్పుడు అక్షర పట్టుకొచ్చింది డూప్లికేట్ మాత్రమే, మీరు మాత్రం కంగారు పడకండి. నిజమా బేబమ్మ? అదే నేను చెప్పేది వినకుండా ముందు మాటలు మాట్లాడతారు, అందుకనే తలతిక్క మనుషులని అంటారు అని చెప్పేసి బేబమ్మ రేష్మని అంటుంది. సరే సరే నీతో తర్వాత మాట్లాడతాను, ఈ విషయం పెద్దమ్మకు చెప్పాలని చెప్పేసి గబగబా నీలంబర్ దగ్గరికి వస్తుంది. పెద్దమ్మ అవి డూప్లికేట్ అట, ఒరిజినల్ కావట, బేబమ్మ డిలీట్ చేసిందట. అమ్మయ్య అక్షర, నువ్వు నన్ను ఎలా ఉరికమ్మం ఎక్కించాలనుకుంటున్నావు, అది నీ సాధ్యం కాదు కదా, నీ తల్లో జేజమ్మ కూడా రావాల్సిందని చెప్పేసి నీలంబరి అనుకుంటుంది. ఈలోపు ఎవిడెన్స్ చూస్తుండగా, మేడం ఇవి నిజం ఎవిడెన్సేనా ఇక అని చెప్పేసి అంటుండగా, అవును సార్ అని చెప్పేసి అక్షర అంటూ ఉంటుంది. మళ్ళీ ఒకసారి పెట్టి చూసేసరికి అందులో ఎవిడెన్స్ కాస్త మాయమవుతాయి. మేడం ఇందులో ఏ మాత్రం రావట్లేదు, అంతేకాకుండా డిలీట్ అని చెప్పేసి పడుతుంది, ఒకసారి మీరు చెక్ చేయండి అని చెప్పేసి ఎస్ఐ అంటుండగా వెంటనే అక్షర చెక్ చేస్తుండగా అందులో డిలీట్ అని చెప్పేసి పడుతూ ఉంటాయి. ఎవిడెన్స్ ఇందులో ఉండాలి సార్, అసలు ఇలా డిలీట్ ఎలా అసలు అర్థం కావట్లేదని చెప్పేసి ఇక అక్షర ఎవిడెన్స్ చూసి షాక్ అయిపోతుంది. ఎవిడెన్స్ కాస్త మాయమైపోతాయి. మరి దానికి కారణం బేబమ్మ అని తెలుసుకున్న తర్వాత అక్షర ఏం చేయబోస్తుంది? మన నీలాంబరికి సరైన శిక్ష పడేలా చేస్తుందా? సరైన సాక్ష్యాలు అక్షర దగ్గర భద్రంగా ఉన్నాయనేది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటున్నారా? అది మిస్ కాకుండా నీలాంబరికి శిక్ష పడేలా ఎంతమంది అనుకుంటున్నారో, అక్షర అరవింద్ హ్యాపీగా ఉండేలా ఎంతమంది కోరుకుంటున్నారో చిన్న లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe మన ఛానల్.